హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము చిక్కుడుకాయ పెసరపప్పుతో కర్రీ చేసుకుందాము. ఏమేమి కావాలో చూసేద్దామా. చిక్కుడుకాయ పెసరపప్పుకు అదండి చిక్కుడుకాయ, పెసరపప్పు, ఉల్లిపాయ, టమోటా. ముందుగా మనం పెసరపప్పును కుక్కర్లో ఉడికించుకుందాం. చూడండి, అయితే ఒక అరకప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఒకసారి కడుక్కుందాము. పెసరపప్పుని ఇలా కడుక్కుంటే బాగుంటుంది. చూడండి, తగినన్ని నీళ్ళైతే పోసుకున్నాను నేనైతే ఉడికించడానికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ను పెట్టేసుకుందాము. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, పెసరపప్పు కదా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము చిక్కుడుకాయను చూడండి ఇలా ఓపెన్ చేసుకొని చూస్తే ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే కనిపిస్తాయి అనేసి నేను ఇలా ఓపెన్ చేశాను. మనం ఇప్పుడు చిక్కుడుకాయనైతే తుంచుకున్నాం. చూడండి, ఇలా ఎవరైనా చాకుతో కట్ చేసుకుంటారు, అలా కట్ చేసుకుంటే గింజలన్నీ కట్ అయిపోతాయి. చేత్తోనే చేసుకుంటే చాలా బాగుంటాయి అనేసి నేను చూడండి ఈ చిక్కుడుకాయలన్నింటినీ మనము చేతితోనే ఇలా తుంచుకుంటే చాలా బాగుంటాయి. చాకుతో కట్ చేసుకున్నాం అనుకో విత్తనాలన్నీ కట్ అయిపోతాయి. చూడండి, నేనైతే ఇలా తుంచేసుకున్నాను. ఇప్పుడు మనము గిన్నెలోకి వేసుకుందాము తుంచేసుకున్న చిక్కుడుకాయనంతా. ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకుందాము. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది, ఫ్రై చేసుకున్నప్పుడు తొందరగా అవుతుంది. చూడండి, మరీ మెత్తగా ఉడకబెట్టుకోకుండా ముందే తీసేసుకుంటాను నేనైతే. అలాగే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు చిట్టుపట్టలాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం అందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాం కదా, ఒకసారి అన్నీ ఇప్పుడు కలుపుకుందాము పచ్చివాసన పోయేదాకా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు రెండు ఫ్రై అవుతున్నాయి కదా. ఇవి చాలా బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది కర్రీ, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు అందులోనే టమాటా ముక్కలు వేసినాక ఒకసారి అంతా కలుపుకుందాము. మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకుందాము. అయితే చిక్కుడుకాయ చూడండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ చూడండి బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు, తగినంత కారం, ధనియాల పౌడరు ఒక అర టీ స్పూన్ వేసుకున్న. ఇప్పుడు అన్నీ కలుపుకుందాము. ధనియా పౌడరు, కారము, పసుపు వేసుకున్నాం కదా, ఒకసారి అంతా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం అందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసినాక మనం చిక్కుడుకాయ ఉడికించుకొని పెట్టుకున్నా కదా, నీళ్ళు అయితే నేనైతే వంచేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఈ చిక్కుడుకాయ ఇలా ఉడికించుకొని వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది అనేసి నేను అలా చేశాను. చూడండి, బాగా కలిపేసుకున్నాము. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. కుక్కర్ అయితే 2 విజిల్స్ వచ్చింది కదా, ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. పెసరపప్పు అయితే బాగా ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా మరీ ఉడకకుండా కాకుండా నేనైతే ఇలా రెండే రెండు విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో పోసేసుకుందాం. మనం చిక్కుడుకాయ, టమాటా మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు పెసరపప్పు వేసుకొని కలుపుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. దోశ చేసుకున్నప్పుడు మనము రైస్ లేకి కానీ చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే chikkudukayapesarapappu curry అయితే చూడండి చాలా బాగుంది. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. చూడండి బాగా ఉడుకుతూ ఉంది కర్రీ అయితే, తొందరగానే అయిపోతుంది. పెసరపప్పు చిక్కుడుకాయ కర్రీ అయితే లేట్ ఏం కాదు మనకు ఇంట్లో చేసుకున్నప్పుడు. మనం ఇప్పుడు అందులో ఒక అర టీ స్పూన్ రసం పౌడర్ అయితే వేసుకున్నాను నేనైతే. కలిపేసుకుందాం బాగా. చూడండి కర్రీ అయితే చాలా బాగా వచ్చింది.
chikkudukayapesarapappu curry అయితే చాలా బాగా వచ్చింది. రైస్ లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో పెసరపప్పు తింటే శరీరానికి చాలా చలువనిస్తుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే ఈ chikkudukayapesarapappu curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.